ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో మనం నామినేషన్స్ ఏంటి ఇలాగా జస్ట్ ఒక్కొక్కరికి 5 మినిట్సే ఇచ్చాడేంటి బిగ్ బాస్? దాంతో గంటన్నరలో నామినేషన్స్ అయిపోవడం ఏంటి? అసలు ఇదేంట్రా బాబు ట్విస్ట్ అనుకునే లోపు ఊహించని ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడనమాట బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా. మనకు తెలిసిన నామినేషన్స్ లిస్ట్ ఏంటి? ఆరుగురు నామినేషన్స్‌లో ఉన్నారు. అంటే చాలామంది ఏంటంటే సేఫ్ గేమ్ ఆడేసి గౌరవ్‌ని నామినేట్ చేసేసారు. ఓకే. ముఖ్యంగా డెమాన్ పవన్. అయితే సేఫ్ గేమ్ ఆడేసి గౌరవ్‌ని నామినేట్ చేయడంతో ఇక కథ అంతా వేరేలా అయిపోయింది. సో, ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేశాడంటే ఆరుగురు కాదు నామినేషన్ అంటే మ్యాటర్ ఏమైందంటే మనం లైవ్‌లో చూసినట్టయితే ఆరుగురు బురద పోయించుకున్నారు. దానిలో నిఖిల్, దివ్య, గౌరవ్, భరణి అలాగే సంజనతో పాటుగా ఇంకొక వ్యక్తి ఎవరంటే రితు. ఓకే. సో 6 మెంబర్స్ ఉన్నారు కదా! సో 6 మెంబర్స్‌లో ఇప్పుడు 6 మెంబర్స్ కాదండి, మిగతా 5 మెంబర్స్ కూడా అంటే కళ్యాణ్, తనుజ, అలాగే డెమాన్ పవన్, ఇంకెవరున్నారబ్బా, సుమన్ శెట్టి, తనుజ అందరూ నామినేషన్స్‌లోకి వచ్చారు. ఒక్క ఇమాన్యుల్ తప్ప. అంటే 10 మెంబర్స్ నామినేషన్స్‌లో ఉన్నారు. ఇది ఎందుకు ఇచ్చాడబ్బా ట్విస్ట్ అంటే ఇక్కడ ట్విస్ట్ అదిరింది, చెప్తాను వినండి. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ని కనుక చూసినట్టయితే 6 మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నారు, 5 మెంబర్స్ నామినేషన్స్లో లేరు. దానిలో ఒకళ్ళు కెప్టెన్. సో ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేశాడంటే ఇది ఫ్యామిలీ వీక్, అంటే అందరూ వస్తారు, ఫ్యామిలీకి సంబంధించిన వీక్. సో ఇక్కడ గేమ్ ఆడడానికి కానీ లేకపోతే వేరే ఏదైనా మనల్ని మనం చూపించుకోవడానికి కానీ ఏమీ ఉండదు. అంటే మామూలుగా ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు వస్తారు, వాళ్ళతో వీలుంటే మాట్లాడతారు నాలుగు ముక్కలు. ఫర్ ఎగ్జాంపుల్ దివ్య, తనుజ ఇద్దరు కూడా రైవల్స్, ఎనిమీస్ అనుకుందాం, అంటే వాళ్ళిద్దరికీ పడట్లేదు అనుకుందాం. సో వాళ్ళ మదర్ వచ్చినప్పుడు తిను మాట్లాడుతుంది, తిను మదర్ వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు, అంతా బాగానే ఉంటుంది. సో ఈ వీక్ అంతా కూడా ఎమోషనల్ జర్నీ, ఏ పెద్ద మ్యాటర్ ఏం లేదు దీంట్లో. సో ఇక్కడ ఎక్కడా కూడా గేమ్కి స్కోప్ ఉండదు కాబట్టే బిగ్ బాస్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు అంటే ఇక్కడ మ్యాటర్ అందరినీ నామినేషన్స్లో వేసేసాడు. అందరినీ నామినేషన్స్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరి ఫ్యాన్స్ ఓట్స్ వాళ్ళకి పడతాయి. అంతేకాకుండా ఫ్యామిలీ వీక్ తర్వాత విషయం మారుతుంది. ఫ్యామిలీ వీక్ తర్వాత విషయం మారుతుంది. ఎందుకంటే ఫ్యామిలీస్ అందరూ వచ్చి టాప్ 5ని పెడతారు. టాప్ 5లో కనీసం ఒక్కళ్ళు కూడా లేని వాళ్ళకి వేరే పనిష్మెంట్ ఇవ్వటం అలాంటివి కూడా చేస్తుంటారు. ఎందుకంటే మళ్ళీ వచ్చే వీక్ నామినేషన్స్కి సంబంధించి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే సో ఫస్ట్ బేసికలీ ఈ రోజు మనం లైవ్ చూసాం కదా. సో ఆరుగురే నామినేషన్లో ఉన్నారు, మనం అందరం నామినేషన్లో లేము అని చెప్పేసి హ్యాపీగా అందరూ బిందాస్గా ఫీల్ అవుతున్న నేపథ్యంలో ఏమవుతుంది అంటే బిగ్ బాస్ ఇమాన్యుల్ని లోపలికి పిలిచాడు. ఎక్కడ? కన్ఫెషన్ రూమ్కి పిలిచాడు అనమాట. కన్ఫెషన్ రూమ్కి పిలిచిన తర్వాత మీకు ఈ వారం ఇమ్యూనిటీ కావాలని మీరు అనుకుంటున్నారా అని అంటే, అవును నాకు కావాలి బిగ్ బాస్ అంటే మీ దగ్గర అయితే మీరు సరే ఇమాన్యుల్ మీ అదే మీ ఇమ్యూనిటీ అంటే మీరు సేవ్ అవుతారా లేదా అన్న విషయం మీ ఇతర హౌస్ మేట్స్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పి మొత్తం 10 మంది ఇంటి సభ్యులందరినీ ఒక్కొక్కరిని కన్ఫెషన్ రూమ్కి పిలవడం జరుగుతుందంట. సో ఒక్కొక్కరిని కన్ఫెషన్ రూమ్కి పిలిచినప్పుడు ఏమవుతుందంటే ఇమాన్యుల్కి ఇమ్యూనిటీ కావాలా వద్దా అంటే యాజ్ ఎ కెప్టెన్గా కావాలి కదా అని చెప్పేసి బిగ్ బాస్ సభ్యుల్లో మ్యాక్సిమం ఎక్కువ మంది ఇమాన్యుల్కి ఇమ్యూనిటీ కావాలి అని చెప్పేసి చెప్పారంట. సో అక్కడ ఏమైందంటే ఇమాన్యుల్ని తనకొచ్చిన 3 పవరాస్త్ర ఇవి ఉన్నాయి కదా, 3 పవరాస్త్ర ఇది, ఆ 3 పవరాస్త్రాస్లో దాన్ని ఏమంటారంటే ఒక పవరాస్త్ర ఆల్రెడీ తను వాడేశాడు, ఇంకొక పవరాస్త్ర ఇప్పుడు వాడబోతున్నాడు. ఒకసారి రాముకి సేవ్ చేయడానికి వాడాడు కదా, ఇప్పుడు ఇంకొక పవరాస్త్ర వాడి తను ఇమ్యూనిటీ తెచ్చుకున్నాడు అనమాట. సో ఇంకో ఇమ్యూనిటీ తెచ్చుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు ఇమాన్యుల్ తప్ప అందరూ నామినేషన్లోకి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు బురద పోయించుకున్న వారికి పాపం బురద నీరు బురద కంపు తప్ప ఏమీ మిగలలేదు. మిగతా వాళ్ళందరూ అమ్మయ్య ఈ వారం మేము నామినేషన్స్లో లేము అనుకునే లోపు టోటల్గా అందరూ నామినేషన్స్లోకి వచ్చేసారు. దీనివల్ల లెక్కలు మారుతాయా? లెక్కలు మారుతాయా అంటే మారు ఫ్రెండ్స్. ఎలా అంటే ఈ వీక్ ఇందాక చెప్పినట్టుగా గేమ్స్ ఉండవు. ఓకే, ఓన్లీ ఎమోషనల్ జర్నీ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ ఒకళ్ళ పేరెంట్స్తో ఎలా బిహేవ్ చేస్తారు, ముఖ్యంగా భరణి, దివ్య, తనుజ, ఓకే, ఇమాన్యుల్ తనుజ, ఇంకా చెప్పాలి అంటే కళ్యాణ్ తనుజ. అంటే ఇప్పుడు కళ్యాణ్కి తనుజ అంటే క్రష్ ఉంది, ఓకే, వాళ్ళ మదర్ ఎలా రియాక్ట్ అవుతారు, అలాగే దివ్య విషయంలో భరణి గారి మీద దివ్య వాళ్ళ మదర్ ఎలా రియాక్ట్ అవుతారు, ఇలాంటి ఎన్నో విషయాలు ఓటింగ్ని మారుస్తాయి. సో ఖచ్చితంగా ఫ్యామిలీ వీక్ మీరు గమనించినట్టయితే చాలా సీజన్స్లో మోస్ట్లీ అందరు నామినేషన్స్లో ఉంటారు, ఒక్క కెప్టెన్ తప్ప. సీజన్ 4 కానీ సీజన్ 5 కానీ ఇట్లా కనుక మనం చూసుకుంటూ ఉన్నట్టయితే. సో ఈ క్రమంలో ఎవరు ఎట్లా మారుతారనే విషయం పైన క్లారిటీ లేదు. అయితే ఈరోజు నామినేషన్స్ ప్రక్రియ ఎలా జరిగిందంటే జస్ట్ 5 మినిట్స్ పెట్టాడు బిగ్ బాస్. అప్పుడు కళ్యాణ్ అన్నాడు 5 మినిట్స్ అంటే ఒక్కొక్కళ్ళకి అంటే 11 మెంబర్స్ ఉన్నారు కదా, 11 into 5 ఎంత, 55 నిమిషాలు. 55 నిమిషాలు అంటే గంట, మహా అయితే గంటన్నర వేసుకోండి. అంటే ఒక్కొక్కళ్ళు అక్కడికి వెళ్ళి నీరు పోయించుకుని మళ్ళీ ఇంకొకళ్ళని పిలిచి ఇలా చేసేలోపు గంటన్నర అలా అయింది. మోస్ట్లీ 5కి అలా స్టార్ట్ అయింది. 4:35 మధ్యలో అలా స్టార్ట్ అయింది. 6:30 ఆ టైంకి అలా అయిపోయింది. సో ఇంత తొందరగా అవ్వదే అని చెప్పేసి ఆల్రెడీ కళ్యాణ్, తనూజ, సుమన్ శెట్టి వీళ్ళందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఇది 10th week. So points చాలా ఉంటాయి జనరల్గా అక్కడ ఉన్న కంటెస్టెంట్స్కి. కానీ అందరూ ఏంటంటే సేఫ్గా గౌరవ్ని వేసేసారనమాట. సో గౌరవ్ ఆట బాగాలేదు, గౌరవ్ అది, గౌరవ్ ఇది, గౌరవ్, నిఖిల్ అండ్ దివ్య వీళ్ళు ముగ్గురిని ఎక్కువ ఫోకస్ చేశారు. మిగతా వాళ్ళ మీద పాయింట్స్ లేవు అని చెప్పేసి మాట్లాడటం జరిగిందనమాట. కానీ అక్కడ ఇమాన్యుయల్ భరణి గారిని నామినేట్ చేయడం నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఆయనని ఎప్పుడైతే కెప్టెన్సీ టాస్క్లో రాము తీసేసాడో అప్పుడు ఆయన డిఫెండ్ చేసుకోవాలి ఖచ్చితంగా. డిఫెండ్ చేసుకోకుండా తనుజనే నాకన్నా గ్రేట్ అన్నప్పుడు నువ్వు కెప్టెన్సీ కంటెంట్ అవ్వకుండా పోనీ మరి వేరే వాళ్ళని పంపించాల్సింది, అదైనా చేసి ఉండాల్సింది. అలా చేయలేదు కదా. సో ఆయనకి ఆడాలి అన్న ఒక కుతూహలం ఉండాలి, అది లేదు కాబట్టి మీరు ఈ గేమ్కి అనర్హం అన్నట్టుగా బిగ్ బాస్ పంపించడం అయితే ఇమాన్యుల్ నామినేట్ చేయడం అయితే జరిగింది. అయితే నామినేషన్స్ పరంగా చూసుకున్నట్టయితే గొడవలు అంతగా ఏం అవ్వలేదు. కాకపోతే ఇప్పుడు అందరూ నామినేషన్లోకి వచ్చారు అనగానే ఎవరు సేవ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనే విషయం పైన లెక్కలు మారిపోతాయి. ఖచ్చితంగా ఇక్కడ గౌరవ్, నిఖిల్, దివ్య వీళ్ళ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నట్టే. ఎవరిని మనం తక్కువ అంచనా వేయలేం, ఎవ్వరు కూడా సేఫ్ అని మనం చెప్పలేం. ఎందుకనంటే అలా ఉంది పరిస్థితి. ఇప్పుడు గేమ్ ఆడడానికి కూడా ఏం లేదు. ఇప్పుడు గౌరవ్ని, నిఖిల్ని మీ గేమ్ ఏం కనిపించట్లేదు, నాకు మీ గేమ్ ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి చాలా మంది నామినేట్ చేశారు. కానీ ఈ వారం ఫ్యామిలీ వీక్ వచ్చేసిందే, మరి ఎవరు ఏ గేమ్ ఆడదామన్నా అక్కడ ఏం అర్థం కాదు వాళ్ళకి, ఏం గేమ్ ఆడతారు ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత. సో ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే చాలా పెద్ద ట్విస్ట్ అయితే జరగబోతుంది ఫ్రెండ్స్. ఏది ఏమైనప్పటికీ ఈ వారం ఎలిమినేషన్ అనేది మంచి రంజుగా ఉంటుంది. ఎవరు ఎలిమినేట్ అవుతారో అస్సలు మనం ఊహించనే లేము. ఈ వీడియో నచ్చిందా? ఈ చివరి వరకు మీరు కనుక ఈ వీడియోని చూసినట్టయితే ఎస్ అని మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి మీరు ఎవరిని ఇష్టపడతారు బిగ్ బాస్ హౌస్లో అనేది కూడా మాకు చెప్పండి. Thanks for watching.